శౌనకుడు ఇట్లు పలికెను: సూత మహర్షి, మీరు మొదటి మన్వంతర ఉపాఖ్యానమును వినిపించిరి. అటులనే తేజస్సంపన్నులగు ఇతర మనువుల ప్రసంగములను కూడా వినిపించి నన్ను అనుగ్రహింపుడు అనెను. సూతుడు ఇట్లు చెప్పెను: శౌనక, ఇట్లు మొదటి మనువాగు స్వాయంభువు ఉత్పత్తి ప్రసంగమును నారదుడు విని ఇతర మనువుల ప్రాదుర్భావ ప్రసంగములను వినడి తలంపుతో ఆ మహర్షి క్రమముగా భగవంతుడగు నారాయణుని అడిగెను. పరమజ్ఞాని అయిన ఆ నారాయణ మునీంద్రుడు భగవతి యొక్క పరమరహస్యమును చక్కగా ఎరిగినవాడు. నారదుడు ఇట్లనెను: సనాతన ప్రభు, నాకు దయతో మనువుల ప్రసంగములను వినిపింపుడు అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు నుడివెను: మహాముని, స్వాయంభువ మనువు దేవి భగవతిని ఆరాధించి నిష్కంటకముగా రాజ్యలక్ష్మిని అనుభవించెను. అట్టి మనువు గాథను వినిపించి తిని. అతనికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను ఇరువురు తేజస్సంపన్నులకు పుత్రులు కలిగిరి. రాజ్యమును పరిపాలించుచు ఆ ఇరువురు మనుపుత్రులు భూమండలమున ఖ్యాతి వహించిరి. స్వారోచిష మనువును పండితులు రెండవ మనువని చెప్పుదురు. ఇతడు సాటిలేని పరాక్రమవంతుడు. శ్రీమంతుడగు స్వారోచిష మనువు ప్రియవ్రతుని కుమారుడు. సకల ప్రాణులకు మేలును చేకూర్చు తలంపుతో ఆ మనువులు యమునా తీరము నుండి ఎండుటాకులను ఆహారముగా స్వీకరించి తపమొనరింపసాగిరి. భగవత్ యొక్క మృణ్మయమూర్తిని చేసి భక్తితో ఆ దేవిని ఆరాధించిరి. నాయన, పన్నెండు సంవత్సరములు వనమునందుండి తపమొనరించగా ఆ దేవి వారి ఎదుట సాక్షాత్కరించెను. వేల కొలది సూర్యుల తేజస్సుతో ఆమె వెలుగొందుచుండెను. ఆ దేవి తన ఉత్తమ వ్రతములను పాలించునది. మనువుచే పఠించబడిన స్తవరాజ ప్రభావమునకు ప్రసన్నురాలయి సకల మన్వంతరమునకు అతనిని రాజును చేసెను. అప్పటి నుండి అందరూ భగవతి జగధాత్రిని తరింపచేయునది తలంచి ఆమెను ఉపాసింపసాగిరి. ఈ పద్ధతి ప్రచలితమైనది. ఇట్లు స్వారోచిష మనువు తారణి అను పేరుతో దేవిని ఆరాధించెను. శత్రువు లేనివాడై నిష్కంటకముగా రాజ్యమును పాలించెను. ధర్మమును విధి విధానముగా స్థాపించెను. తన ప్రజలను పుత్రుల వలె తలంచి రక్షింపసాగెను. తదనంతరము తన మన్వంతర పర్యంతము రాజ్యమును అనుభవించి స్వర్గమునకు ఏగెను. దీని తర్వాత ప్రియవ్రతుని ప్రియవ్రతుని పుత్రుడు శ్రీమంతుడగు ఉత్తముడు మూడవ మనువయ్యెను. అతడు గంగానదీ తీరమున తపోనిరతుడై నిరంతరము భగవతి భువనేశ్వరి మంత్రమును జపించసాగెను. మూడు సంవత్సరములు ఆరాధించిన తర్వాత భగవతి అతనిని అనుగ్రహించెను. అతడు భక్తితో మనస్సులో ఉత్తమ స్తోత్రము ద్వారా శ్రీదేవిని స్తుతించెను. ఆ దేవి అతనికి ప్రసాద స్వరూపముగా నిష్కంటకమైన రాజ్యమును, దీర్ఘాయుష్యు గల సంతానమును ప్రసాదించెను.
రాజ్యము నుండి ప్రాప్తించిన సుఖ భోగములను అనుభవించి యుగధర్మములను పాటించుచు శ్రేష్టమైన రాజర్షులు పొందు స్థానమును మనువగు ఉత్తముడు పొందెను. నాలుగవ మనువు తామసుడను పేరుతో ఖ్యాతి చెందెను. ఇతని తండ్రి ప్రియవ్రతుడు. నర్మదా నది దక్షిణ తీరమున ఇతడు జగజ్జనని భగవతి జగదంబను ఉపాసించెను. భగవతి మహేశ్వరి కామబీజ మంత్రమును జపించెను. ఆశ్వయుజ చైత్రమాస నవరాత్రులందు ఈ దేవినతడు ఉపాసించుచుండెను. ఇతడు ఉత్తమ స్తోత్రములను పఠించెను. ఇతని ఈ సత్యవ్రతముతో కమలనైన అనుపమ శోభాయమానురాలగు దేవి సంతుష్టురాలయ్యెను. ఆమె కృపను పొంది తామసుడను ఈ మనువు శాంతితో నిష్కంటకముగా విస్తృతమైన రాజ్యభోగములను అనుభవించెను. అతని భార్య ఉదరమునందు మిక్కిలి పరాక్రమవంతుడు శూరవీరులగు పది మంది పుత్రులు ఉదయించిరి. తదుపరి అతడు స్వయముగా ఉత్తమ లోకములను పొందెను. రైవతుడు ఐదవ మనువుగా చెప్పబడెను. ఇతడు తామసునకు తమ్ముడు. యమునా నదీ తీరమున కామబీజ మంత్రమును జపించెను. గౌరవప్రదమగు ఈ మంత్ర బీజమంత్రము సాధకులకు పరమ ఆశ్రయస్వరూపము. దీని ద్వారా రైవత మనువు దేవిని ఆరాధించెను. తత్ఫలితముగా సమృద్ధవంతమైన ఉత్తమ రాజ్యమును జగత్తునందు సర్వత్రా సిద్ధిప్రదమగు అపరహిత బలమును పొందెను. పుత్రపౌత్రాది ఉత్తమ చిరంజీవులను సంతానముగా పొందుటకు ఇతనికి సులభమయ్యెను. ఇతడు ధర్మమును స్థాపించెను. దానిని రక్షించు ఏర్పాట్లను గావించెను. తదుపరి అసమాన శూరవీరుడగు ఈ రైవత మనువు రాజ్యసుఖములను అనుభవించి ఉత్తమమైన స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. నారద, దీని తర్వాత అత్యంత అద్భుతమైన భగవతి జగదంబ యొక్క ఉత్తమ మహాత్మ్యమును వినుము. అంగుని పుత్రుడగు మనువు శ్రేష్టమగు రాజ్యమెట్లు పొందెను. ఆ ప్రసంగమును నీకు వినిపించెదను. రాజగు అంగుని పుత్రుని పేరు చాక్షుసుడు. ఇతడు ఆరవ మనువు. ఇతడు బ్రహ్మర్షి. శ్రీమంతుడగు పులహుని శరణుజొచ్చి ఇట్లనెను: బ్రహ్మర్షి, నేను ఆతురతో ఆతురతతో నమ్రుడనై మీ శరణుజొచ్చితిని. తమరు నన్ను మీ సేవకునిగా తలంచి నాకు ఉత్తమ శ్రీ ప్రాప్తించునట్లు ఉపదేశింపుడు. దానికి తోడు నాకు భూతలమున అఖండ రా సామ్రాజ్యమును స్థాపించవల ప్రాప్తించవలెను. నా భుజములందు ఎదురులేని బలము ఉండవలెను. అస్త్రశస్త్ర ప్రయోగములలో సంపూర్ణ నిపుణత కలగవలయును. నా సంతానము చిరంజీవులుగా వర్ధిల్లవలెను. ఉత్తమమైన నా ఆయుష్ విఘ్న బాధారహితము కావలెను. నీ ఉపదేశ ప్రభావము ప్రభావ కారణమున నేను చివరి వరకు స్వర్గమును పొంద పొందగలను.
చాక్షుష మనువు వచనములను విని శ్రీమంతుడు మునివరుడగు పులహుడు అతనికి దేవి యొక్క ఉత్తమ ఉపాసనా విధానమును ఆదేశించెను. రాజా, చెవులకు సుఖము నొసగు నా వచనములను వినుము. ఇప్పుడు నీవు భగవతి జగదంబను ఆరాధింపుము. ఆ దేవి కృప వలన నీ మనోరథములన్నీయూ ఫలవంతములగును. చాక్షుష మనువు ఇట్లడిగెను, మునీంద్ర, ఆ దేవి ఆరాధనా స్వరూపం ఎట్టిది? ఆమెనెట్లు ఉపాసించవలెను? ఆ పరమ పవిత్ర విధానమును దయతో నాకు తెలుపుడు అనెను. ముని ఇట్లు చెప్పెను, రాజా, దేవి యొక్క పూజా విధానమును తెలిపెదను వినుము. ఈ శ్రేష్టమైన పూజా పద్ధతి సనాతనము. సరస్వతీ బీజము అవ్యక్త రూపమును అవ్యక్త రూపమున నిరంతరము జపించబడును. ప్రాతకాలము, సాయంకాలము, మధ్యాహ్నము మూడు కాలములందు జపించు మానవుడు భుక్తి ముక్తులను పొందగలడు. రాజనందన, ఈ వాగ్భవ బీజము తప్ప ఇతర ఏ బీజమును అట్లు ఉపయోగపడదు. దీనిని జపించినచో సిద్ధి ప్రాప్తించును. దీని వలన బలము వీర్యము వృద్ధి పొందును. సకల దేవతలకు ఈ జప ప్రభావముననే శక్తి ప్రాప్తించును శక్తి ప్రాప్తించును. రాజా, భగవతి జగదంబ యొక్క ఇట్టి మహిమ ప్రసిద్ధమైనది. అందువలన నీవు కూడా ఈ దేవిని స సమ్యగ్రూపమున ఆరాధింపుము. దీని ఫలితముగా నీవు నీకు శీఘ్రముగా సమృద్ధశాలియగు రాజ్యము ప్రాప్తించును. ఇట్లు మునివరుడగు పులహుడు అంగపుత్రుడగు చాక్షుష మనువునకు మంత్ర రహస్యమును ఉపదేశించెను. అప్పుడు ఆ మనువు తపమనరించు తలంపుతో విరజానదీ తీరమునకు వెళ్ళిపోయెను. అతడచట కఠినమైన తపము ప్రారంభించెను. సర్వ సరస్వతీ బీజ జపమునందు సంలగ్నుడయ్యెను. చెట్ల పండుటాకులను తిని తపమాచరించుచుండెను. మొదటి సంవత్సరమున ఆకుల మీదనే ఆధారపడి ఉండెను. రెండవ సంవత్సరము జలపానము, మూడవ సంవత్సరము గాలియే అతనికి ఆహారమయ్యెను. చలించని స్థాణువు వలె అతని శరీర పరిస్థితి ఉండెను. నిరాహారుడై పన్నెండు సంవత్సరములు అతడు వాగ్భవ బీజమును నిత్యము జపించుచుండెను. అతని అంతఃకరణమునందు అట్టి కళ్యాణమయగు బుద్ధి పుట్టెను కళ్యాణమయమగు బుద్ధి పుట్టెను. దేవి యొక్క శ్రేష్ఠ మంత్రమును జపించుటయే జీవన సర్వస్వమని అతడు భా భావించెను. అందువలన పరమేశ్వరి జగదంబ అతనికి సాక్షాత్తు తన దర్శన భాగ్యమును కలుగచేసెను. పరమ దుర్దర్శమై సర్వదేవ స్వరూపిణియగు ఆ దేవి విగ్రహము అత్యంత తేజోమయమై ఉండెను. ఆమె ప్రసన్నురాలై అంగుని కుమారుడగు చాక్షుష మనువుతో చక్కని వచనములు ఇట్లు పలికెను. రాజా, నేను నీకు ఉత్తమ వరములను వసగుటకు ఇచ్చటికి ఏతెంచితిని. నీవు బాగుగా యోచించి నాకు తెలుపుము. నేను నీ తపస్సు చేత సంతుష్టురాలనైతిని. నీ మనోరథమును సఫలమనరించెదను. అప్పుడు చాక్షుష మనువు ఇట్లడిగెను: దేవదేవేశ్వరి, దేవతలచే పూజింపబడు దేవి, నీవు అందరి యందును నివసించు అంతర్యామి స్వరూపిణివి. నేను కోరెడి వరములు నీవు చక్కగా ఎరుగుదువు. అయినప్పటికీ దేవి, నా సౌభాగ్యవశమున నీ దర్శనము నాకు కలిగెను. మన్వంతర రాజ్యమును నాకు దయతో ప్రసాదింపుమని నిన్ను వేడుకొనుచున్నాను అనెను. అప్పుడు శ్రీదేవి ఇట్లనెను: రాజేంద్ర, నేను నీకు మన్వంతర రాజ్యమును ఇచ్చివేసి తిని. ఇదే కాక మహాపరాక్రమవంతులు గుణవంతులు అగు అనేక పుత్రులను నీకు నీవు పొందుదువు. నీకు సంక్రమించు రాజ్యము నిష్కంటకమగును. చివరకు నీవు నా ధామమును చేరుకొందువు, ఇది నిశ్చితము. ఇట్లు చాక్షుష మనువు భక్తితో స్తుతింపగా భగవతి అతనికి ఉత్తమ వరములను వసగి వెంటనే అంతర్ధానమయ్యెను. ఆ రాజే భగవతి జగదంబ కృపచేత ఆ దేవిని ఆశ్రయించి ఆరవ మనువు అయ్యెను. పరమ ఆదరణీయుడవైన ఆ మను ఆదరణీయుడైన ఆ మనువుకు సమస్త భూమండలమునందలి సుఖానుభవము ప్రాప్తించెను. మిక్కిలి బలవంతుడు, కార్యభారమును నిర్వహించగల సమర్థులైన అనేక మంది పుత్రులు అతనికి జన్మించిరి. వారందరూ భగవతి ఉపాసకులు, శూరులు, వీరులు, అమిత బలపరాక్రమ సంపన్నులు, సర్వత్రా ఆదరణీయులై గొప్ప రాజ్యసుఖములకు అధికారులైరి. ఇట్లు చాక్షుష మనువు చాక్షుష మనువు భగవతిని ఉపాసించి మనువులలో ప్రతిష్ఠ ప్రతిష్ఠితుడయ్యెను. రాజ్యభోగములను అనుభవించిన తదుపరి చివరకు దేవి పరమధామమునకు చేరుకొనెను.